pension లబ్ధిదారులకు ముఖ్యమంత్రి నారా chandrababu నాయుడు బహిరంగ లేఖ విడుదల చేశారు. జులై ఒకటి నుంచి ఎన్టీఆర్ భరోసా పెన్షన్ల పంపిణీ చేస్తామన్నారు. పెంచిన పెన్షన్లను ఇంటి వద్దే అందిస్తామని మేనిఫెస్టోలో చెప్పినట్లు ఒకేసారి వెయ్యి పెంచి ఇస్తున్నామన్నారు. దివ్యాంగులకు pension ఆరు వేల రూపాయలు ఇస్తున్నందుకు సంతోషంగా ఉందని, పెన్షన్ల పెంపుతో ప్రభుత్వంపై నెలకు అదనంగా ఎనిమిది వందల పంతొమ్మిది కోట్ల రూపాయల భారం పడుతుందన్నారు. సంక్షేమ పాలకుడు, సామాజిక pension విధానానికి ఆద్యుడైన స్వర్గీయ ఎన్టీఆర్ పేరును తిరిగి ఈ పెన్షన్ల కార్యక్రమానికి పెట్టినట్లు వివరించారు. ఎన్నికల సమయంలో pension అందుకోవటానికి మీరు పడ్డ అగచాట్లను ప్రత్యక్షంగా చూశానని, అందుకే పెంచిన పెన్షన్ను ఏప్రిల్ నెల నుంచే ఇస్తామని హామీ ఇచ్చినట్లు చెప్పారు. రాష్ట్రంలోని అరవై ఐదు లక్షల పద్దెనిమిది వేల నాలుగు వందల తొంభై ఆరు మంది pension లబ్ధిదారులకు అందిస్తామని chandrababu తెలిపారు. ప్రజల ఆశలు, ఆకాంక్షలు నెరవేర్చటమే తమ ప్రభుత్వ ప్రధాన కర్తవ్యమని chandrababu తన లేఖలో పేర్కొన్నారు. కొత్త ప్రభుత్వం ముందు అనేక ఆర్థిక సమస్యలు ఉన్నప్పటికీ ప్రజా సంక్షేమం విషయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ రాజీ పడబోమని chandrababu చెప్పారు. ప్రజా శ్రేయస్సు కోసం ఈ నిర్ణయాన్ని వెంటనే అమల్లోకి తెచ్చినట్లు వివరించారు. పెరిగిన పెన్షన్లతో మీకు ఆర్థిక స్వావలంబన, భరోసా లభిస్తాయని ఆశిస్తున్నాం. ప్రజా భద్రత మా బాధ్యత. ప్రజలు సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని కోరుకుంటున్నాను. ఎప్పుడూ మంచి చేయాలని చూసే ప్రజా ప్రభుత్వాన్ని ఆశీర్వదించమని కోరుకుంటున్నానని chandrababu లేఖలో వెల్లడించారు.